కొవ్వూరు పట్నం పాత ఊర్లో వేంచేసుకున్న శ్రీ రాజరాజేశ్వరి దేవి భక్తుల కోరికలు తీరుస్తోందని ప్రజల నమ్మకం. పవిత్ర గోదావరి నది తీరమున కొవ్వూరు గ్రామం పాత ఊరు వద్ద అవధూతవరేణ్యులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామిచే 1920 సంవత్సరం శంకరుని ప్రతిష్ఠించారని పెద్దలు తెలుపుతారు. ప్రస్తుతం శృంగేరి సంస్థానం ఆధీనంలో నడపబడుచున్న శంకర మఠం శ్రీ రాజరాజేశ్వరి పీఠంగా ప్రసిద్ధి చెందుతోంది. దసరా ఉత్సవాలు పురస్కరించుకుని శ్రీ రాజరాజేశ్వరి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. అక్టోబర్ 3వ తేదీ నుండి 12వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నట్టు తెలిపారు. 3వ తేదీన గణపతి పూజ, లక్ష్మీ గణపతి మరియు గాయత్రి హోమాలు, 4వ తేదీన లక్ష్మీ సరస్వతి, లలిత గాయత్రి హోమములు, 5వ తేదీన నవగ్రహములు, సుదర్శన గాయత్రి హోమములు, 6వ తేదీన ఆదిత్య గాయత్రి ఆయుష్ హోమములు, 7వ తేదీన రుద్ర మహాసూక్త గాయత్రి హోమములు, 8వ తేదీన ఆంజనేయ సుబ్రహ్మణ్య దుర్గా గాయత్రి హోమములు, 9వ తేదీన లక్ష్మీనారాయణ మేధ దక్షిణామూర్తి అయ్యప్ప గాయత్రి హోమములు, 10వ తేదీన రామ హయగ్రీవ గాయత్రి హోమములు, 11వ తేదీన చండీ గాయత్రి హోమములు, 12వ తేదీన శాంతి హోమం పూర్ణాహుతి జరుగునని ఆలయ అర్చకులు తెలిపారు.
శృంగగిరి మహాసంస్థానానికి సంబంధించినటువంటి పాత ఊర్లో ఉన్నటువంటి శంకరమఠం ఇది. శృంగగిరి మహాసంస్థానానికి సంబంధించినటువంటి పాత ఊర్లో ఉన్నటువంటి శంకరమఠం ఇది. ఇది 1918వ సంవత్సరం ఆ ప్రాంతం నుంచి ప్రారంభమయ్యి ఇక్కడ ఒక స్వామీజీ దీన్ని స్థాపన చేసి ఉత్తర కాలంలో దాన్ని శృంగగిరి వారికి వారి సంస్థానానికి అందజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి స్థాపన జరిగిన తర్వాత సంవత్సరం దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శరన్నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అలాగే శంకర జయంతి, దత్త జయంతి ఇట్లాంటి విశేష దినాల్లో కూడా ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో ఏకాదశి నాడు అమ్మవారిది వార్షికోత్సవం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శరన్నవరాత్రిని పురస్కరించుకుని ఈరోజు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి దినం కూడా రమారమి ఒక ఈ 10 దినాల్లోనూ కూడా ఒక 21, 22 హోమాల దాకా కూడా విశేషించి ఆ దినానికి విశేషంగా ఉండేటటువంటి దేవతకి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. చివరిని అష్టమి నాడు, నవమి నాడు చండీ హోమం, విజయదశమి నాడు పూర్ణాహుతి కార్యక్రమంగా ఈ 10 దినాలు విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలానే విశేషించి 2-3 దినాలు లక్ష కుంకుమార్చనలు, తర్వాత మూలా నక్షత్రానికి సంబంధించి విద్యార్థిని విద్యార్థుల చేత ఇక్కడ సరస్వతి పూజలు అవి కూడా నిర్వహించడం జరుగుతుంది. మూలా నక్షత్రం ఈ సంవత్సరం 9వ తారీఖుని పురస్కరించుకుని మనకి మూలా నక్షత్రం వచ్చింది. ఆ దినాన్ని పురస్కరించుకుని ఆ రోజు ఉదయాన్నే ఇక్కడ సరస్వతి పూజలు అవి కూడా నిర్వహిస్తున్నాము. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి కోరిన కోరికలు తీర్చేటటువంటి బంగారు తల్లిగా ఈ ప్రాంతం వాసులందరికీ కూడా చాలా విశేషమైనటువంటి అనుభూతులను కలిగిస్తూ ఉంటుంది ఆవిడ. అలానే విశేషమైనటువంటి జనాదరణ ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగా నడుస్తుంటాయి. భక్తులు వాటిని గ్రహించి ఆలయాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా మా ప్రార్థన.